రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను ప్రెసిడెంట్గా గాజుల శ్రీనివాసరావును ముఖ్య అతిథి ఇన్స్టలేషన్ ఆఫీసర్ రోటరీ ఇంటర్నేషనల్ మూడు వేల నూట యాభై డిస్టిక్ గవర్నర్ శరత్ చౌదరి ప్రమాణం స్వీకారం చేయించారు. మంగళగిరి రోటరీ క్లబ్ అంటే నాకు ఎంతో ఇష్టమని, నేను కలలు కన్న వాటిని సాకారం చేస్తూ పుష్ కార్ట్స్, ఎల్ అండ్ four కృత్రిమ చేతులు మంగళగిరి రోటరీ క్లబ్ విజయవంతంగా నిర్వహించారని కితాబిచ్చారు. మంగళగిరి రోటరీ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం చిన్న కాకానిలోని లిటిల్ విలేజ్ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా district governor Sarath Chowdary, induction officer assistant governor doctor Majeti Vamsikrishna, ప్రత్యేక అతిథులుగా rotary club of Tadepalli president Ravuri Ramesh Babu, Bank of America social ambassador Ruparaju, Mangalagiri Rotary Club treasurer Anil Chakravarthy, service project director Sundarayya, పూర్వ ప్రెసిడెంట్లు రేవంత్ త్రిపుర, సతీష్ బాబు తదితరులు పాల్గొన్నారు. ముందుగా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను ప్రెసిడెంట్గా గాజుల శ్రీనివాసరావు, సెక్రటరీగా మురళీమోహన్, పీడీజీ రత్న ప్రభాకర్, తదుపరి ట్రెజరర్గా వడ్లమూడి శ్రీనివాసరావుతో పాటు మరో ఒకటి మంది డైరెక్టర్లకు గవర్నర్ పిన్నింగ్ చేయగా డిప్యూటీ గవర్నర్ పాడిబట్ల శివరంజని ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా శరత్ చౌదరి మాట్లాడుతూ, మంగళగిరి రోటరీ క్లబ్ అంటే నాకు ఎంతో ఇష్టమని, నేను కలలు కన్న వాటిని సాకారం చేస్తూ push carts, L and four, కృత్రిమ చేతులు మంగళగిరి రోటరీ క్లబ్ విజయవంతంగా నిర్వహించారని కితాబిచ్చారు.
ప్రెసిడెంట్గా ఎన్నికవటం నాకు ఎంతో ఆనందంగా ఉందండి. ఈ సందర్భంగా గత సంవత్సరం మేము చేసిన మంగళకరమైన ప్రాజెక్ట్ కానివ్వండి, మంగళకరం టూ ప్రాజెక్ట్ కానివ్వండి, పుష్ కార్ట్స్ కానివ్వండి, మాకు మంగళగిరికి ఎంతో పేరు తెచ్చినాయి, రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి ఎంతో పేరు తెచ్చినాయి. అదేవిధంగా ఈ సంవత్సరము మన డిస్టిక్ గవర్నర్ శరత్ చౌదరి గారి సౌజన్యంతో రేపు ఉదయం మున్సిపల్ హై స్కూల్లో, వీవర్స్ కాలనీలోని మున్సిపల్ హై స్కూల్ దగ్గర వంద మంది బాలికలకు, తొమ్మిది సంవత్సరాల నుండి పద్నాలుగు సంవత్సరాల లోపు బాలికలకు వ్యాక్సిన్ ఇవ్వటం జరుగుతుంది. సర్వైకల్ క్యాన్సర్ నివారణకు ఇవ్వటం. దీనివల్ల పిల్లలకి వాళ్ళు పెద్ద అయినా సరే క్యాన్సర్ బారిన పడకుండా ఉండటానికి ఈ వ్యాక్సిన్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మున్ముందు మనం చేతులు ప్రాజెక్ట్ ఒకటి చేస్తామండి. అదేవిధంగా కాళ్ళు లేని వారికి కాళ్ళు ప్రాజెక్ట్ ఒకటి చేద్దామని నిర్ణయించుకున్నాము. ఈ ఈ మంగళగిరిలో ప్రజలకు ఏదైతే నీడ్ ఉందో ఆ కార్యక్రమాలను చేస్తామని రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరఫున చేస్తామని మనవి చేసుకుంటా ఉన్నాము.
ఈ ఊళ్ళో ప్రజలకి ఒక సేవా కార్యక్రమాలు, సే సేవలు అందిస్తామని చెప్తూ, నెక్స్ట్ రేపు వాళ్ళు ఒక గొప్ప సేవా కార్యక్రమం లాంచ్ చేస్తున్నారని, హెచ్పివి వ్యాక్సినేషన్ మన పిల్లలందరికీ ఫ్యూచర్లో సర్వైకల్ క్యాన్సర్ రాకుండా ఉండటానికి ఒక వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ లాంచ్ చేస్తున్నారని తెలియజేస్తున్నాను. Thank you.